హాయ్ అండి, ఈరోజు మనం ఏలూరు పత్తేబాద్ నాలుగుళ్ళ సెంటర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ శ్రీ టిఫిన్స్ అంటండి, చాలా ఫేమస్ అని విన్నా నేను. అందుకని ఒకసారి టేస్ట్ చేద్దామని అయితే ఇక్కడికి వచ్చానండి. చూద్దాం అసలు ఎ- ఎలా ఉంటుందనేది. ఇక్కడ మెనూలో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. అన్ని twenty five rupees, twenty, thirty rupees మాత్రమే ఉన్నాయి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. నేనైతే ఫస్ట్ ఇడ్లీ ఆర్డర్ ఇచ్చాను. ఇడ్లీ అయితే చాలా బాగుంది, వేడివేడిగా ఇచ్చారు. టే- రెండు two types of chutneys and కారపొడి, ఇంకా దబ్బకాయ పచ్చడి ఇక్కడ ఫేమస్ అంటండి. నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. సేమ్ ఇంట్లో ఇడ్లీ చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలా అనిపించింది నాకు. తర్వాత చపాతీ అయితే ఆర్డర్ ఇచ్చాను. చపాతీ కూడా చాలా స్మూత్గా, ఆయిల్ లెస్ అండి, చాలా తక్కువ ఆయిల్తో వేశారు, చాలా బాగుంది. కర్రీ కూడా ఎక్సలెంట్గా ఉంది. తర్వాత నేను ఆపాలు అయితే ఆర్డర్ ఇచ్చానండి, టూ ప్లేట్స్. ఇదిగోండి మా కోసం ఆపాలు వేస్తున్నారు. ఏది ఆర్డర్ చేసినా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి ఇస్తున్నారు. చాలా టేస్ట్ అయితే ఎక్సలెంట్గా అనిపించింది నాకు. హోమ్ ఫుడ్ తిన్నట్టు అనిపించింది అనమాట. మా ఆపాలు అయితే వచ్చేసినాయి. ఆపాలు అయితే చాలా బాగున్నాయండి. మీరు ట్రై కంపల్సరీ ట్రై చేయాల్సిన ప్లేస్ అనమాట ఇది. అందుకే నేను ఇది మీకు సపరేట్గా స్పెషల్గా పెడుతున్నాను నేను వ్లాగ్లో. మీరు తప్పకుండా వెళ్ళండి. తర్వాత పెసరట్టు ఉప్మా అయితే ట్రై చేద్దామని పెసరట్టు ఉప్మా ఆర్డర్ ఇచ్చాను. పెసరట్టు ఉప్మా అయితే వచ్చేసింది. ఇది కూడా వేడిగా చాలా బాగుందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చట్నీస్ కూడా టేస్ట్ చాలా బాగున్నాయండి. ఈ హోటల్కు ఒక చరిత్ర ఉందండి. ఇది నైన్టీన్ ఎయిటీ సిక్స్లో పంతులు గారు స్టార్ట్ చేశారండి. ఇది ఈయన అప్పటి నుంచి రన్ చేస్తున్నారంట. అయితే టిఫిన్ అయిపోయిన తర్వాత ఏమైనా కూల్గా తాగుదామని చెప్పేసి ఇంటి దగ్గర ఉన్న విజయ పాల కేంద్రంకి అయితే వెళ్ళిపోయాము. అక్కడ ఏమైనా చల్లగా తాగుదామని చెప్పేసి టూ డ్రింక్స్ అయితే థమ్స్అప్ తీసుకున్నాను. మా పిల్లలు థమ్స్అప్ తీసుకోమన్నారని చెప్పేసి తర్వాత డ్రింక్ తాగేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. సబ్స్క్రైబ్.